మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో డ్రైవింగ్ అనేది మీరు ఎలా నేర్చుకున్నారు అనేది మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
మేము గుంటూరు కొరిటెపాడు నుంచి వచ్చాము. ఫస్ట్ నాకు మాకు సైకిల్ కూడా హ్యాండిల్ చేయటం రాదు. అలాంటిది ఇంకా వస్తదో రాదో అన్నంత కొంచెం టెన్షన్‌గా ఉండేది. హ్యాండిల్ చేయగలమా లేదా అనేది. అలాంటిది ఇక్కడికి ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌కొచ్చిన తర్వాత టిప్స్ వల్ల కొంచెం మాకు హ్యాండిల్ చేయగలుగుతున్నాము. పది డేస్‌లోనే కొంచెం మా మీద మాకే కాన్ఫిడెంట్ వచ్చి కొంచెం బాగా నడపగలుగుతున్నాము.
హ్యాపీయా మీరు?
చాలా హ్యాపీ.
ఓకే. ముగ్గురికి సైకిల్ రావా?
ముగ్గురికి రావు.
అంటే మీ వీడియోలో నేను ఫస్ట్ చెప్పగ చెప్పేది ఏంటంటే అందరూ పెద్ద వాళ్ళయే చూస్తా, పెద్దవాళ్ళయే వీడియోస్ తీస్తాం మేము.
ఎవ్వరికీ రావు.
చిన్న వాళ్ళవి అనేది తక్కువ మంది తీస్తుంటాము. సైకిల్ రాకపోయినా చిన్నవాళ్ళు అనేటప్పటికి ఇంటి దగ్గరికి టూ వీలర్స్ అనేటప్పటికి ఇంటి దగ్గరే నేర్చుకుందాంలే అనే ఫీలింగ్లో ఉంటారు. అలా ట్రై చేయకుండా డ్రైవింగ్ స్కూల్కి ఎందుకు వచ్చారు మీరు?
అలాంటి మాకు డైరెక్ట్‌గా బండ్ల మీద వెళ్ళటానికి మాకు సైకిల్ కూడా రాదు కదా! హ్యాండిల్ చేయటం సరిగా వచ్చేది కాదు. కొంచెం షివర్ అవుతా అట్లా ఉండేది. ఆ!
ఇంటి దగ్గర ట్రై చేశారా?
ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేశాము. అలా ఇంకా హ్యాండిల్ చేయటం రాకపోయేసరికి ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఒక చిన్న బైక్ మీద రావడం నేర్చుకున్నాము. ఒక త్రీ డేస్ తర్వాత ఇంకా తర్వాత ఇంకా స్కూటీ మీద కొంచెం బాగా ఆ!
ఈజీ టెక్నిక్స్తో ఫాస్ట్గా వస్తుంది.
వచ్చేసేది. మా అంతట మాకే కొంచెం నడపగలుగుతున్నాము.
ఓకే. మీరు?
నేను గుంటూరు కోట్ ఆహ్, సాయినగర్ నుంచి వచ్చాను. నా పేరు నాగలక్ష్మి. ఆహ్, నాకు సైకిల్ కూడా రాదు. ఆర్‌కే డ్రైవింగ్ యూట్యూబ్ చూసి నేర్చుకోవడానికి వచ్చాను.
మీరే వీళ్ళిద్దరికి రిఫర్ చేశారు కదా?
అవును మేడం.
<chuckles> ఓకే.
ఆ! బ ఇక్కడికొచ్చిన తర్వాత కొంచెం బండి బ్యాలెన్స్ చేయడం నేర్చుకున్నాను. ఇంక బండి కొంచెం హ్మ్. కొంచెం నేర్చుకుంటే రోడ్డు మీద వెళ్ళడానికి ఈజీగా ఉంది. ఆ ఆ!
టర్నింగ్స్ అవన్నీ వేస్తున్నారు కదా?
కొంచెం కాలు కింద.
అది.
ఆర్‌కే ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌కొచ్చిన తర్వాత బాగా నేర్చుకున్నాను.
ఓకే.
ఫుల్ హ్యాపీగా ఆ!
టర్నింగ్స్ అన్నీ వేస్తున్నారా?
వేస్తున్నాను.
మీరు హ్యాపీ కదా?
Full happy madam.
Okay. Ten డేస్లో అంటే మీకున్న టైం తక్కువ కదా, టెన్ క్లాసెస్లో సైకిల్ కూడా రాకుండా నేర్చుకుంటున్నారు అంటే అది ఎలా ఉంది?
ఆ! Full happy driving.
happy. మీరు?
నా పేరు మానస. నేను చౌత్ర సెంటర్ నుంచి వచ్చాను.
ఓకే.
అసలు ఫస్ట్ నాకు బ్యాలెన్సింగ్ అంటేనే చాలా భయం, షివర్ అయిపోతానేమో అని. ఆహ్, ఇక్కడికొచ్చాక ఫస్ట్ జాయిన్ అవ్వడానికి కూడా భయపడ్డా. ఆ!
ఆలోచించుకున్నారు వీళ్ళిద్దరు జాయిన్ అయినాక ఎలా ఉండిద్దో ఏంటో చూసుకొని.
ఆ! కానీ ఇక్కడ ఫస్ట్ డేనే కాన్ఫిడెన్స్ వచ్చింది. నేను నడపగలను, నేను చెయ్యగలను అని.
ఓకే. మీకన్నా పెద్దవాళ్ళు కూడా ఇక్కడ నేర్చుకుంటున్నారు కదా, ఎవరైనా అమ్మో డ్రైవింగ్ స్కూల్ బాగాలేదనటం కానీ లేకపోతే ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా మీరు చూసారా ఇక్కడ నేర్చుకునే వాళ్ళల్లో?
అస్సలు లేదు.
అలా ఏం లేదు. ఇప్పుడొచ్చిన కొత్త వాళ్ళకి కొన్ని కొన్ని టిప్స్ మేమే ఇస్తున్నాము ఇప్పుడు. <chuckles> అలా
ఓకే.
మీ దగ్గర నేర్చుకుని మేమే వేరే వాళ్ళకిస్తున్నాం
చేయండి అని మేమే చెప్తున్నాము కొత్త
ఇలా చేయాలి ఇలా.
ఇక్కడ.
వాళ్ళకి.
ఆ!
ఓకే. ఈజీ ప్రాసెస్లో ఉందా?
చాలా ఈజీగా చెప్పే విధానం గానీ, ఆహ్, మోటివేషన్ గానీ బాగా ఇస్తున్నారు. అండ్ ఈజీగా నేర్చుకోవచ్చు కూడా.
ఓకే అమ్మ. మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారు అనేది.
Hi friends, R K driving school Guntur అండి. ఇలా త్రీ మెంబర్స్ ఫ్రెండ్స్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియా. ఒక మేడం చూసి ఒక మేడం అలాగా జాయిన్ అయ్యారు. త్రీ మెంబర్స్ ఒకే రోజు. ఇప్పుడు చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నారు అనేది. మనకి మెయిన్ ఏంటంటే ఎవ్వరు కూడా డ్రైవింగ్ నేర్చుకొని వెళ్ళకూడదు, అందరూ డ్రైవింగ్ నేర్చుకునే వెళ్ళాలి అనేది మా డ్రైవింగ్ స్కూల్ కాన్సెప్ట్ అండి. హండ్రెడ్ పర్సెంట్ చాలా లాంగ్ లాంగ్ నుంచి వస్తున్నారు అంటే ఆర్కే డ్రైవింగ్ స్కూలు ఎవరిని కూడా వదలదు. అందరినీ పట్టుకొని జాగ్రత్తగా ఎవరైనా మిస్ అంటే అన్ స్కూల్లో అందరూ స్పీడ్ ఉంటారు కదా, కొంతమంది డల్లర్స్ కూడా ఉంటారు. వాళ్ళని కూడా అందరిని మైండ్లో పెట్టుకొని జాగ్రత్తగా ఫోకస్ చేస్తాము. చూడండి ఎవరిని వదలము. అందుకని మా మా మీద నమ్మకంతో ఇంత దూరాల నుంచి కూడా వచ్చి నేర్చుకుంటుంటారు. ఇదిగోండి మేడం అయితే తెనాలి. చూడండి ఎంత అసలు భయం లేకుండా ఎంత ఫ్రీగా నడుపుతున్నారో. ఈ మేడం అయితే ఫస్ట్లో కాలందక పాపం ఇబ్బంది పడి కొంచెం హై హీల్స్ చూడండి, హై హీల్స్ వేసుకొని డ్రైవ్ చేస్తున్నారు.